Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
ఏపీలో గాజు గ్లాస్ కోసం జరుగుతున్న ఫైట్ లో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. కూటమి అభ్యర్థులకు కొత్త తలనొప్పులు తెచ్చిపెడుతోంది. breaking news మనకు అందుతోంది. ఏపీలో కూటమికి గాజు గ్లాస్ సింబల్ తలనొప్పిగా మారింది. జనసేన పోటీ చేయని స్థానాల్లో ఇతరులకు, స్వతంత్ర అభ్యర్థులకు గ్లాస్ గుర్తును కేటాయించారు. 20కి పైగా అసెంబ్లీ, 6 లోక్సభ స్థానాల్లో స్వతంత్రాలకు గ్లాస్ గుర్తును కేటాయించారు. కర్నూలు జిల్లా డోన్, పత్తికొండ, ఆదోనిలో ఇండిపెండెంట్లకు గ్లాస్ గుర్తు కేటాయించారు. ఎన్టీఆర్ జిల్లాలో 3 చోట్ల ఇతరులకు కూడా గాజు గ్లాస్ ని గుర్తు ఇచ్చారు. అద్దంకి, పర్చూరు, చీరాలలోనూ ఇండిపెండెంట్లకు గ్లాస్ గుర్తు కేటాయించారు. ఉమ్మడి చిత్తూరులో 2 చోట్ల ఈ గాజు గ్లాసు గుర్తును కేటాయించారు. ఇటు గాజు గ్లాస్ అటు గ్లాసును పోలిన సింబల్స్ తో కూటమికి టెన్షన్ పట్టుకుంది. 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ స్థానాల్లో గ్లాసు గుర్తుతో జనసేన పోటీకి దిగుతోంది. విజయవాడ పార్లమెంటుకి పోటీ చేస్తున్న నవతరం అభ్యర్థి కృష్ణ కిషోర్, విజయవాడ సెంట్రల్ ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితి అభ్యర్థి గొల్లపల్లి ఫణిరాజ్, మైలవరం ఇండిపెండెంట్ అభ్యర్థి వల్లభనేని నాగపవన్, కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్న వల్లభనేని మోహనవంశీకి గాజు గుర్తు కేటాయించారు. ఇక అనకాపల్లి పార్లమెంట్ కి పోటీ చేస్తున్న వడ్లమూరి కృష్ణ స్వరూప్, జగ్గంపేట నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్రకు, రాజమండ్రి లోక్సభకు స్వతంత్ర అభ్యర్థి విజయనగరం మాజీ ఎమ్మెల్యే మీసాల గీత, బాపట్ల నుండి స్వతంత్రంగా పోటీ చేసే సీతారామరాజుకు గ్లాస్ సింబల్ ని కేటాయించారు. దీంతో పాటు శ్రీకాళహస్తి, మంగళగిరి, భీమిలి, ఆముదాల వలస, విశాఖ తూర్పు, పెదకూరపాడులో సైతం స్వతంత్ర అభ్యర్థులకు గ్లాస్ గుర్తు సింబల్ ని కేటాయించింది ఎన్నికల కమిషన్. అంతేకాదు, చంద్రబాబు పోటీ చేస్తున్న కుప్పం నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థి నీలమ్మకు గ్లాస్ సింబల్ ను కేటాయించింది ఈసీ. తన గెలుపు ఖాయమంటోంది ఆమె.
ఇండిపెండెంట్ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ రెబెల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అనేది. భూ కబ్జాలు, అరాచకాలు. ఇంత నేను తెగించి ఎందుకు ముందుకు వచ్చినానో మీకు తెలుసు. ఎందుకంటే ఆడదానికి ఇక్కడ భద్రత లేదు కాబట్టి. ఈరోజు ఒక వైఎస్ఆర్సీపీ సర్పంచ్ భార్యని బూతులు పెట్టించి తిట్టించినారంటే ఇంకా సామాన్య కుటుంబం నుంచి వచ్చే ఆడవాళ్ళకి ఎలాంటి సేఫ్టీ ఉంటుందనేది మీరు ఆలోచించండి. సో దీని పట్ల నేను ఆలోచించి ఒక అడుగు ముందరికేసి ఎన్నెన్నో రిస్క్ తీసుకొని ఒక అడుగు ముందరేసి వచ్చినాను. దయచేసి నన్ను ఆదరించండి. ఈ ఒక్కసారి నాకు ఒక అవకాశం ఇచ్చినారంటే మీకు 24/7 నేను మీకు అందుబాటులో ఉంటాను. నేను ఒక మిలిటరీ వన్ భార్య అయ్యిండి కూడా నా ప్రజల కోసం ఏదైనా చెయ్యాలనే ఒక దీంతో నేను వచ్చినానే కానీ వేరే ఉద్దేశంతో కాదు. మీకు అందరికీ.
పూర్తి వివరాలు అందించడానికి మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావ్ సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావ్, సో జనసేన పోటీ చేయని స్థానాల్లో ఎక్కడెక్కడ గాజు గ్లాస్ ని కేటాయించారు? పూర్తి లెక్క బయటకు వచ్చిందా? ఇప్పుడు డ్యామేజ్ ని కంట్రోల్ చేయడం కోసం జనసేన ముందున్న ఆప్షన్స్ ఏంటి?
అంటే ఇప్పటి వరకు అయితే ఇంకా జిల్లాల వారీగా ఎన్నికల కమిషన్ అయితే పూర్తి సమాచారం సేకరిస్తుంది. ఎందుకంటే Election Commission of India para 10, 10B ప్రకారము దాన్ని గ్లాసును కామన్ సింబల్గా జనసేన కేటాయించడంతో పాటుగా 10B ప్రకారము ఫ్రీ సింబల్గా కూడా, అంటే జనసేన పోటీ చేయనటువంటి స్థానాల్లో ఎక్కడైనా కనుక స్వతంత్ర అభ్యర్థులు నామినేషన్ వేసే సమయంలో గాజు గ్లాసును కనుక ఆఫ్ చేసుకున్నట్లయితే వారందరికీ కూడా గ్లాస్ సింబల్ కేటాయిస్తూ వచ్చింది. దీంట్లో భాగంగానే ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే సుమారు 25 స్థానాల్లో స్వతంత్ర అభ్యర్థులకు, అటు లోక్సభ స్థానాలకు కానీ అసెంబ్లీ స్థానాలకు కానీ స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాసును ఎన్నికల సంఘం అంటే స్థానికంగా ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారులు గాజు గ్లాసును కేటాయించినట్లుగా తెలుస్తుంది. ఈ మొత్తానికి సంబంధించి అసలు ఎన్ని స్థానాల్లో కేటాయించారనేది మరి కాసేపట్లో అధికారికంగా ఎన్నికల కమిషన్ ప్రకటించనుంది. అయితే ఈ గ్లాసు గుర్తును ప్రకటించినటువంటి చాలా స్థానాల్లో కూటమి అభ్యర్థులకు ఇబ్బందులు తప్పు అనే అర్థమవుతుంది. ఎందుకంటే ఉదాహరణకు తీసుకున్నట్లయితే విజయనగరంలో టీడీపీ రెబల్ అభ్యర్థిగా ఉన్నటువంటి మీసాల గీతకు అదృష్టవశాత్తు ఆమెకు గాజు గ్లాస్ సింబల్ వచ్చింది. ఆమె సామాజిక వర్గం పరంగాను అలాగే పార్టీ పరంగాను కూడా గతంలో టీడీపీలో ఉండడము, ఇప్పుడు రెబల్ అభ్యర్థిగా బరిలో ఉండడము, అందున గాజు గ్లాస్ సింబల్ మీసాల గీతకు అలాట్ కావడంతో ఖచ్చితంగా అక్కడ టీడీపీ నుంచి కూటమి తరపు నుంచి బరిలో ఉన్నటువంటి అదితి గజపతి రాజుకు ఖచ్చితంగా నష్టం జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. సో దాంతో పాటుగా మరొకటి జగ్గంపేట, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని జగ్గంపేటలో సూర్యచంద్ర జనసేన నుంచి రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఆయనకు కూడా గాజు గ్లాస్ వచ్చింది. ఆయన నిన్న మొన్నటి వరకు కూడా జనసేనలోనే తిరిగారు కాబట్టి ఖచ్చితంగా అక్కడ వెళ్ళేటటువంటి జగ్గంపేటలో ఓటు వేసేటటువంటి సమయంలో జగ్గంపేట గ్లాస్ సింబల్ ఉంటుంది, అలాగే Jaggampeta TDP symbol, cycle symbol కూడా ఉంటుంది. కాబట్టి ఆ రెండు సింబల్లోనూ ఖచ్చితంగా ఓటర్లు కన్ఫ్యూజన్ గురయ్యో లేదంటే కావాలను వాంటెడ్లీ గాజు గ్లాస్ ఉంది కదా అదే జనసేన అనుకుని చెప్పు గ్లాస్ గుర్తు మీద కూడా ఓటు వేసేటటువంటి అవకాశం ఉంది. సో ఈ రకంగా రెబల్ అభ్యర్థులు ఉన్నటువంటి చోట్ల అయితే ప్రధానంగా ఖచ్చితంగా నష్టం చేకూరేటటువంటి అవకాశం ఉంటుంది. మరికొన్ని చోట్ల రాజమండ్రి పార్లమెంట్ కానీ అనకాపల్లి పార్లమెంటు, విజయవాడ పార్లమెంట్లో స్వతంత్ర అభ్యర్థులు కూడా గ్లాస్ గుర్తు కేటాయించారు కాబట్టి అటువంటి చోట్ల కూడా ఖచ్చితంగా నష్టం కలుగుతుంది. అందులో ఇంకా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో, ఎందుకంటే ప్రధానంగా ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో జనసేన అధినేత ప్రధానంగా ఫోకస్ పెట్టారు, ఎక్కువ స్థానాల్లో అక్కడే పోటీ చేస్తున్నారు. అటువంటి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా దాదాపుగా 7 స్థానాల్లోని ఉమ్మడి అభ్యర్థులకు స్వతంత్ర అభ్యర్థులకు గ్లాస్ గుర్తు కేటాయించారు కాబట్టి ఖచ్చితంగా ఆ 7 స్థానాల్లో కూడా కూటమి అభ్యర్థులకు ఎంతో కొంత మేరైన నష్టం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ డ్యామేజ్ని అంటే ఈ నష్టం కలగకుండా కూటమి అభ్యర్థులు, కూటమి పార్టీ నేతలు నిన్నటి నుంచే కూడా దీనికి ఏం చేయాలనే దాని మీద కూడా దృష్టి పెట్టారు.
Okay,
మరి కాసేపట్లో మేనిఫెస్టో కూడా ప్రకటిస్తున్నారు. దీనికి సంబంధించి గ్లాస్ సింబల్ మీద కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడే అవకాశం ఉంది. ఎక్కడైతే ఉమ్మడి ఇండిపెండెంట్ అభ్యర్థులు గ్లాస్ సింబల్ కేటాయించారో అటువంటి చోట్ల మరోసారి పవన్ కళ్యాణ్ లేదా చంద్రబాబు ప్రచారానికి వెళ్ళి ఈ సింబల్స్ విషయంలో ఖచ్చితంగా మరొకసారి ప్రచారం చేసే ఆలోచనలో కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఈ గ్లాస్ సింబల్ అనేది కూటమి అభ్యర్థులకు ఖచ్చితంగా తలనొప్పిగా మారుతుందని చెప్పేసి అయితే పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు.
right MP Rao.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.